Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము జూన్ నెల ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. కీర్తనల గ్రంథము పదహారవ అధ్యాయము ఎనిమిదవ వచనము. సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడిపార్శ్వమందు ఉన్నాడు గనుక నేను కదల్చబడను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము ఒక గొప్ప దైవ సేవకుని గురించి మనము లేదా సేవకురాలి గురించి మనము మాట్లాడుకుంటున్నాం కదా. ఈ శనివారం కూడా ఒక గొప్ప దేవుని కోసం వాడబడిన సేవకుని గురించి మాట్లాడుకుందాము. లైట్ ఒక పొడవైన మరియు అసాధారణంగా అందమైన వ్యక్తి. కొంచెం అసాధారణమైన కానీ గొప్ప వ్యక్తిగత మనోజ్ఞతను కలిగి ఉన్నాడు. అతని తెలివికి మరియు మానవ అవగాహనకు ప్రసిద్ధి చెందిన వ్యక్తి. అంటే ఆయన దేనికి ఫేమస్ అయినాడంటే ఆయన తెలివికి ఇంకా మాన అవ మానవ అవగాహనకు ప్రసిద్ధి చెంది ఉన్నాడు. పుట్టుకతోనే కవి మరియు సమర్థుడైన పండితుడు. అతని ముని మనవని ప్రకారం అతను ఒక నిపుణత కలిగిన ఫ్లూట్ ప్లేయర్, పిల్లనగ్రోవి వాయించే ఒక వ్యక్తి. ఎల్లప్పుడూ అతని వద్ద లైట్ వేణువు ఉండేది. లైట్ లాటిన్, గ్రీక్ మరియు ఫ్రెంచ్ మాట్లాడేవాడు. సాహిత్యాన్ని చర్చిస్తూ ఆనందించేవాడు మరియు అడవి పువ్వుల గురించి అతనికి బాగా తెలుసు. అయినప్పటికీ లైట్ తన ప్యారిష్తో కూడా మత్స్యకారులను గుర్తించి వారి ఇళ్ల వద్ద మరియు నౌకాశ్రయంలోని వారి ఓడలలో వారిని సందర్శించేవాడు. ప్రతి నావకు బైబిల్ని సరఫరా చేయడం మరియు సముద్రంలో ఉపయోగించడానికి పాటలు మరియు భక్తి మాన్యువల్స్ సంకలనం చేయడం చేసేవాడు. వేదాంత శాస్త్రంలో లైట్ ఒక సాంప్రదాయవాద సువార్థికుడు. అతను మనిషి యొక్క స్వభావం పూర్తిగా అవినీతిమయమైనదని నమ్మాడు. లైట్ తరచుగా ఉదయం ఆరు గంటలకు లేచి అల్పాహారానికి ముందు రెండు లేదా అంతకంటే ఎక్కువ గంటలు ప్రార్థించేవాడు. అతను ప్రసిద్ధ పాట అబైడ్ విత్ మీని వ్రాసాడు. ఇప్పుడు లైట్ ఎవరో మనందరికీ అర్థమవుతుంది. రాత్రి అనే మన ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో ఉన్న చాలా ప్రసిద్ధి చెందిన పాటను రచించిన వ్యక్తి ఈయనే. రాత్రి అనేది స్కాటిష్ ఆంగ్లికన్ మతాచార్యుడు హెన్రీ ఫ్రాన్సిస్ లైట్ చే రచించబడిన ఒక క్రిస్టియన్ గీతం. జీవితాంతం మరియు మరణంలో అతనితో దేవుడు ఉండాలని అతని ప్రార్థన. అతను క్షయవ్యాధితో మరణిస్తున్న టైంలో పద్దెనిమిది వందల నలభై ఏడులో ఈ పాట వ్రాశాడు.
ఇది చాలా తరచుగా ఆంగ్ల ఆర్గనిస్ట్ విలియం హెన్రీ మాంక్ చేత ఈవెన్ టైడ్ ట్యూన్కి పాడబడుతుంది. ఈ ప్రజలు క్రీస్తు రాజ్యం కోసం తమ వంతు కృషి చేశారు. ఈ సేవకులందరూ తాము ఎంత పని చేయాలో అంత పని చేసి ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారు. ఇప్పుడు మన సంగతి ఏంటి? మనమేం చేస్తున్నాం? ప్రతి శనివారం నేను అడిగే ప్రశ్న ఇదే. మన జీవిత కాలంలో మనం ఏం చేస్తున్నాం? మనకు సాధ్యమైనంత వరకు దేవుని పని చేద్దాం. ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.